ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే ఏపీలోని ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. అధికార వైసీపీ 175 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తోంది. ఇక అధికార పార్టీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే టీడీపీ, జనసేనలకు ఎన్నికలకు ముందే ఓటమి భయం పట్టుకుంది. ఇక టీడీపీ జనసేన పొత్తు కూడా ఇప్పుడు అధికార పార్టీకి వరంగా మారబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ పొత్తు వ్యవహారం టీడీపీకి తలనొప్పిగా మారిందట. టీడీపీ అధినేత chandrababu కూడా ఈ విషయంలో పునరాలోచనలో పడ్డారన్న టాక్ వినిపిస్తోంది. పవన్తో దోస్తీ కారణంగా బాబులో ఇంతటి భయం కలగటానికి గట్టి కారణాలే వినిపిస్తున్నాయి. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు మరో 4 నెలల్లో జరగనున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో జనసేనను నమ్ముకున్న టీడీపీకి గట్టి దెబ్బ తగిలేలా ఉందని ఆ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఎందుకంటే జనసేనకు ఇప్పటివరకు రాష్ట్రంలో బలమైన క్యాడర్ లేదు. నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా లేరు. పరిస్థితులు ఎలా ఉన్నా పొత్తు ధర్మంగా పవన్ కోసం టీడీపీ కొన్ని స్థానాలను కేటాయించక తప్పదు. ఈ విషయంలో chandrababu అన్నీ తెలిసి కూడా జగన్ను ఒంటరిగా ఎదుర్కొనే సాహసం చేయలేక పవన్తో పొత్తుకు సై అన్నారు. కానీ ఇప్పటికీ పవన్ పొలిటికల్ అప్రోచ్లో మార్పు రాకపోవడమే బాబు టెన్షన్కు కారణమవుతోంది. జనసేన ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు తమకి అప్పగించాలన్న డిమాండ్ టీడీపీ ముందు పెట్టింది. కానీ ఆ స్థానాల్లో జనసేనకు క్యాండిడేట్స్ ఉన్నారా అంటే అదీ లేదు. మరి ఇంత గుడ్డిగా ఎలా ముందుకు వెళ్ళాలి అన్నదే టీడీపీ అధినేత భయం. పవన్తో పొత్తు వ్యవహారంలో ఉన్న నష్టం ఇక్కడితో ముగిసిపోలేదు. జనసేనకు కేటాయించాల్సి రావచ్చన్న మరికొన్ని స్థానాల్లో టీడీపీ రాజకీయం మౌనం వహిస్తూ వస్తోంది. ఆయా నియోజకవర్గాల్లో కనీసం ఇన్ఛార్జీలను కూడా నియమించుకోలేదు. కొన్ని స్థానాల్లో పేరుకు ఇన్ఛార్జీలు ఉన్నా అక్కడ ఎలాంటి కార్యక్రమాలు నడవటం లేదు. దర్శి, గుడివాడ, నరసారావు పేట లాంటి నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నికలు 4 నెలల్లో పెట్టుకుని నియోజకవర్గాల్లో ఇలాంటి స్థితిని టీడీపీ ఎప్పుడూ ఎదుర్కోలేదు. కేవలం పొత్తు కారణంగానే ఇలా చేతులు కట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి తలెత్తిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు జనసేన అధినేత పవన్కి మాత్రం ఇలాంటి టెన్షన్స్ ఏమీ లేవు. తెలంగాణలో డిపాజిట్స్ కోల్పోయినా పవన్లో ఎలాంటి స్పందన, స్పీడ్ కనిపించటం లేదు. కనీసం ఏపీలో అయినా క్యాడర్ బిల్డ్ చేసుకునే పరిస్థితి కనిపించటం లేదు. అయితే ఏపీలో రాబోయే ఎన్నికల్లో పవన్ పార్టీ గెలిచినా ఓడినా పెద్దగా పవన్కు మాత్రం జరిగే నష్టమేమీ లేదు. ఎందుకంటే పొలిటికల్గా నష్టపోవడానికి జనసేన అధినేత దగ్గర ఇప్పుడు ఏమీ లేదు. కానీ టీడీపీ పరిస్థితి వేరు. టీడీపీ ఈసారి కూడా జగన్ జోరుకి తగ్గ వ్యూహాలతో ముందుకు పోకపోతే పార్టీ మనుగడకే ప్రమాదం అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతటి కీలకమైన ఎన్నికలకు అసలు ఎలాంటి రాజకీయ వ్యూహం లేని పవన్తో కలిసి ముందుకు పోవాల్సి రావడమే chandrababuకు తలనొప్పిగా మారిందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇకపోతే తమకు అండగా ఉంటారని, తమ ప్రాంతంలో సమస్యలు పరిష్కరిస్తారని రాజకీయ నాయకులకు ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తారు. కానీ ఆ నాయకులు మాత్రం పదవిలోకి వచ్చిన తర్వాత కనీసం ఇంటికి కూడా కనిపించని పరిస్థితిలో ఉంటారు. అలాంటి నాయకులకు ప్రజలు మరో ఎన్నికల్లో సరైన బుద్ధి చెబుతుంటారు. ప్రజల ఆకలి చూసి కష్టాలను దూరం చేసి కన్నీళ్లు తుడిచే నాయకులను గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలు. దుష్ట రాజకీయాలకు దూరంగా ఉంటూ ఆత్మగౌరవంతో పథకాలు తీసుకునేలా పాలన కొనసాగిస్తున్న ఏపీ ముఖ్యమంత్రి ys jagan ఎక్కడికి వెళ్లినా ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. మరోసారి ఆయనకే పట్టం కడతామని అంటున్నారు. ఇది పలు సర్వేల్లో వస్తున్న వార్తలు. తాజాగా ఏపీ ఎన్నికలపై మరో సర్వే ఫలితం సంచలన విషయాలు వెల్లడించింది. ఇక వార్తల్లోకి వెళితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. మరో 4 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగనుంది. త్వరలో నోటిఫికేషన్ వెలువడనున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఏపీలో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఇప్పటికే పలు సర్వేలు వెలువడ్డాయి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ ఘన విజయం సాధిస్తుందని ప్రముఖ జాతీయ మీడియా సంస్థ టైమ్స్ now ETG తాజా సర్వేలో వెల్లడించింది. ఏపీలో 25 లోక్సభ స్థానాలకు గాను 24 నుంచి 25 సీట్లను వైసీపీ చేజిక్కించుకుంటుందని ప్రకటించింది. ప్రజల మద్దతుతో ఏపీలో వైసీపీ ప్రభంజనం సృష్టిస్తుందని పేర్కొంది. ఫ్యాన్ గాలికి టీడీపీ, జనసేన, బీజేపీతో పాటు ఇతర పార్టీలన్నీ కొట్టుకుపోవడం ఖాయమని తెలిపింది. లోక్సభ ఎన్నికల్లో టీడీపీ గరిష్టంగా 1 సీటు, జనసేన, బీజేపీ కనీసం ఖాతా కూడా తెరిచే పరిస్థితిలో ఉండదని తెలిపింది. ఈ మేరకు టైమ్స్ now ETG survey ఫలితాలను బుధవారం రాత్రి టైమ్స్ now ఛానల్లో ప్రసారం చేయడంతో ఏపీలో రాజకీయంగా మళ్లీ చర్చలు మొదలయ్యాయి. ఇటీవల ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు వైసీపీకి అనుకూలంగా మారుతున్నాయని పలు సర్వేలు తెలిపాయి. ys jagan సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వచ్చారు. ముఖ్యంగా విద్య, వైద్య, వ్యవసాయం, మహిళా సంక్షేమానికి కృషి చేస్తున్నారు. ఉద్యోగుల విషయంలో సానుకూలత ప్రదర్శిస్తున్నారు. తాము అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి గడప గడపకు మన ప్రభుత్వం పేరుతో వైసీపీ నేతలు ప్రతి గ్రామానికి వెళ్తూ అక్కడ సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తున్నారు. ఏపీలో 2019 ఎన్నికల్లో 22 లోక్సభ స్థానాలు కైవసం చేసుకుంది. ప్రస్తుతం వైసీపీ బలం మరింత పెరిగింది. దీంతో 24 లోక్సభ స్థానాల్లో విజయం సాధిస్తుందని అంటున్నారు. కొన్ని సర్వేలైతే 25 సాధించి క్లీన్ స్వీప్ చేస్తుందని అంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.